వృశ్చిక రాశి ఫలితాలు. మీ రోజువారీ కార్యక్రమాలన్నీ కాస్త మందకొడిగా సాగుతాయి. ఆర్థికంగా, కుటుంబ పరంగా, ధనపరంగా మంచి పురోగతి ఉంటుంది. సంఘంలో గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలలో మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారం విశేషంగా పెరుగుతుంది. ఆత్మీయులతో సంతోషంగా గడుపుతారు. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు క్రయ విక్రయాల్లో మంచి లాభాలు వస్తాయి. నూతన వ్యాపారాలు విస్తరిస్తారు. ఆర్థికంగా పురోగతి కలుగుతుంది. ధనలాభాలు అధికంగా ఉంటాయి. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు రుణదాతల నుండి ఒత్తిడి అధికమవుతుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్ వస్తుంది. ఉన్నత పదవి లభిస్తుంది. కుటుంబ సౌఖ్యం, సుఖ సంతోషాలు పరిపూర్ణంగా ఉంటాయి. అదృష్టం వరిస్తుంది. అనేక శుభయోగాలున్నాయి. కార్యసిద్ధి కలుగుతుంది. నవధాన్యాలు, బెల్లం ఆవుకు తినిపించిన అనుకూలంగా ఉంటుంది.